Vizianagaram ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర తీరంలో ఒక మాణిక్యం, ఒక చరిత్ర, ఒక గర్వకారణం. అదే విజయనగరం. ఇక్కడ రాజుల సంప్రదాయాలు కానీ, సంస్కృతి కానీ, కళలు కానీ, సంగీతం కానీ కలిసి ఇది నేల. ఇక్కడ ప్రతి వీధి చరిత్ర చెప్తుంది, ప్రతి గాలి స్వరాలు పలుకుతాయి. అదే ఈ రాజులు యోధుల చరిత్ర, అదే విజయనగరం. ఎందరో రాజులు ఇక్కడ పుట్టి ప్రపంచాన్ని తన వైపు చూపించిన మహావీరులు Vijaynagar rajulu. రాజకీయాలకు పుట్టినిల్లు ఈ విజయనగరం. ఎందరో మహా వ్యక్తులు ప్రపంచానికి సారథులుగా నిలిచి సంగీతంలో విద్వాంసులుగా పెరిగిన ఆది పురుషులు వీరు ఇక్కడే జన్మించారు. అదే విజయనగరం. ఆ కళాకారులు, ఆ సంగీత విద్వాంసుల కీర్తిని ప్రపంచానికి మూర్తి భవించిన సారథులుగా విజయనగర పతాకాన్ని ఎగురవేస్తున్న చరిత్రకారులు వీరు. Adi patla narayana dasu, అలాగే gurajada apparao, దేశమంటే మట్టి కాదు దేశమంటే మనుషులు అన్న మహా వ్యక్తి నిలిచిన ఊరు, పుట్టిన ఊరు ఈ నేల, అదే విజయనగరం. ఎందరో సంగీత దర్శకుల్ని, అలాగే ఎందరో మహా వ్యక్తుల్ని ప్రపంచానికి పరిచయం చేసిన మహానగరం విజయనగరం. గాయకులు, విద్వాంసులు, చరిత్రకారులు, అలాగే మనం చూస్తున్న రాజకీయ నాయకులు ప్రపంచానికి సారథులుగా నిలిచి విజయనగర వైభోగాన్ని చాటిన మహాగణులు వీరు. ఇందులో చాలామంది మనకి తెలిసినప్పటికీ కొందరు విజయనగరమే కాదు, విశాఖపట్నం, శ్రీకాకుళంలో పుట్టిన వారు కూడా ఇక్కడ ఉండడం విశేషం. సాహిత్యానికి, కవిత్వానికి పుట్టినిల్లైన విజయనగరంలో సారథుల్ని మీరు చూస్తున్నారు. ఈ ప్రదర్శన ఒక వేదిక. ఇలాంటి ప్రదర్శన చేయడం అనేది ఒక విజయనగర ప్రగతికి ఒక నిదర్శనం. మీరు చూస్తున్నారు ఎందరో మహానుభావులు విజయనగరం మన సమకాలికులను చెప్పుకోవడానికి మనం ఎంతో గర్వపడాలి. ఈ పుట్టిన నేలపై మనం నడుస్తున్నాం, అదే విజయనగరం. ఆ విజయనగరానికి కళాకారులైన దేశానికి వన్నె తెచ్చిన మహాయోధులు, వీరులు, సారథులు వీరు. వీరికి మనము అలా నించోనే వాళ్ళకి పుష్పాంజలి ఘటిద్దాం. ఇప్పుడు మనం హరికథ పితామహుడు, అతనే నోబెల్ ప్రైజ్ నాకు వద్దు అన్న గనుడు, ఏకైక తెలుగు తేజం adi patla narayana dasu గారు మీరు చూస్తున్నారు. ఎంత దేశానికే కాదు ప్రపంచానికే గర్వకారణం మన తెలుగు తేజం adi patla narayana dasu. అలాగే మనం యుగ యుగాల చరిత్రకు ఒక ఆదర్శం, ప్రపంచానికి ఒక యోధుడు, ఒక ధైర్యశాలి, కొండల పిండి గల చేయగల యోధుడు kodirama murthy. ఇతని ఖ్యాతి దేశ దేశాల్లో విదేశాలలో తన ఖ్యాతిని చాటిన విజయనగర యోధుడు అదే kodirama murthy. ఇలాంటి వ్యక్తి విజయనగరంలో పుట్టడం అనేది అందరికీ గర్వకారణం. అలాంటి kodirama murthy ఎక్కడ వ్యాయామం చేశారనేది ఇక్కడ మీకు చూపిస్తున్నాను, చూడండి. ఎంత గొప్ప వ్యక్తి మనకి, మన వారసుడు, మన తెలుగువాడు చెప్పడం మనకెంతో గర్వకారణం. అదే విజయనగరం. ఈ విజయనగరంలో చాలామంది ప్రముఖులు మీకు తెలిసి ఉంటుంది. వాళ్ళలో ఎంతమంది మీకు తెలుసు? మీరు చూసిన ఈ వీడియో తప్పకుండా అందరికీ చూపించండి. ఎందుకంటే మీకు ఎంతమంది తెలుసు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe and like.